Tuni పట్టణంలో రోడ్డు నిర్మాణ పనులను చైర్పర్సన్ నార్ల భువన సుందరి ప్రారంభించారు. మానవ వీధిలో జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తుని పట్టణ 18వ వార్డు బాడవ వీధిలో రోడ్డు నిర్మాణ పనులను చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధికారులతో కలిసి ప్రారంభించారు. బీపీఎస్ నిధుల ద్వారా 10 లక్షల రూపాయలతో చేపట్టిన పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో పట్టణం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు. మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ ఇనుగంటి సత్యనారాయణ, తుని తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి కూసుమంచి శోభారాణి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కౌన్సిలర్లు వారధి జ్యోతి, కర్రి శ్రీదేవి, వాసంశెట్టి శ్రీను, దారేష్, మొల్లేటి గణేష్, గోవిందరాజులు, కోలా శ్రీను, చింతకాయల భారతి, చింతకాయల ప్రసాద్, సూరిశెట్టి కిషోర్, నాయకులు కుక్కాడపు బాలాజీ, శ్రీనివాసరాజు, గెడ్డమూరి శివ, పల్లెల నాగేశ్వరరావు, కూరపాటి రఘు, బూడపాటి శ్రీను, మున్సిపల్ డిఈ చల్ల కొండన నాగసతీష్, ఏఈ ప్రసన్న సిబ్బంది పాల్గొన్నారు.
ఏమిటంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 30కి 30 వార్డులు తెచ్చుకొని ఏ వార్డుకి కూడా ప్రతిపక్షానికి డిపాజిట్ లేకుండా చేయడమే మన అందరం మనం ఆవిడకి ఇచ్చుకున్న బహుమానం. ఈ బహుమానాన్ని కూటమి ప్రజలందరి తరపున ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.